ఇక్కడ భక్తుడు ఏమంటున్నాడంటే, నువ్వు నన్ను తిప్పు ప్రభువా అంటున్నాడు. నువ్వు నన్ను, అప్పుడు నేను తిరుగుతాను. నా అంతటి నేను తిరగను, నాకు తిరిగే మనస్సు ఉండదు. నువ్వు నన్ను కనుక త్రిప్పితే నేను తిరుగుతాను. దేవుడు మనల్ని తన వైపుకు ఆకర్షించాలి, తిప్పాలి. మనల్ని కనుక దేవుడు గాలికి వదిలేస్తే మనం దేవుడి సన్నిధిలో ఉండడానికి అవకాశం ఉండేది కాదు. దేవుడు మనల్ని గాలికి వదిలేలా. ఛీ, వీడు చేసిన దరిద్ర పనికి మళ్ళీ వీడి మొహం కూడా చూడకూడదని దేవుడు అనుకున్నాడు అనుకోండి, ఇక్కడ ఎవ్వరు కూర్చోం, ఒక్కళ్ళు కూడా కూర్చోం, అందరూ నశించిపోదు. కానీ దేవుడు అలా అనుకోలే. వీళ్ళని ఎలాగైనా తిరిగి నా వైపుకు త్రిప్పుకోవాలి, ఎలాగైనా సరే వీళ్ళ యొక్క స్థితిని మార్చాలి, ఎలాగైనా సరే వీళ్ళ జీవితాలు నేను బాగు చేసుకోవాలి, కట్టుకోవాలి అని దేవుడు చాలా గట్టిగా అనుకున్నాడు.